ఇక నవమాసాలు మోసి కని పెంచి పెద్దోని చేసి ఇవాళ ఒక ప్రయోజకుని చేస్తే, ఇక పెళ్లి చేసుకున్న తర్వాత భార్య వచ్చిన తర్వాత నన్ను కని పెంచి ఇంత పెద్దోని చేసినటువంటి తల్లిదండ్రులు అవసరం లేదు అని చెప్పి ఇవాళ ఎంతో మంది కన్న తల్లిదండ్రులను వదిలేస్తా ఉన్నారు. వాళ్ళ వృద్ధాపంలో పట్టించుకోకుండా, వాళ్ళ ఆలనా పాలన చూసుకోకుండా మీరు మాకు అవసరం లేదని చెప్పి ఎల్లగొట్టేస్తా ఉన్నారు. సరదాగా తీసుకొని పోయి అనాథాశ్రమాల్లో, వృద్ధాశ్రమాల్లో వదిలేసి వచ్చేవాళ్ళు ఈ రోజులలో చాలా మంది ఎక్కువైపోయారు. ఇక కొందరు అదృష్టం బాగుండో బాగలేకనో వాళ్ళ చిన్న వయసులోనే తల్లి తండ్రులను కోల్పోయి ఎవరు దిక్కులేక అనాథులైపోతా ఉన్నారు. ఇక కొన్ని కుటుంబాలలో ఇక వాళ్ళకి కాలు పని చేయట్లేదు, చెయ్యి పని చేయట్లేదు, అంగవైకల్యం ఉంది అనేటటువంటి దాంతో కూడా వాళ్ళని చూసుకోవడానికి బరువు అయిపోయి వాళ్ళని కూడా ఇలా వదిలేస్తా ఉన్నారు. చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక వీళ్ళందరికీ కూడా ఇలాంటి వాళ్ళని చూసి చలించిపోయి తాను హృదయం కదిలిపోయి భద్రాచలంలో సరోజ అనేటటువంటి ఒక ఆవిడ అందరినీ హక్కున చేర్చుకోవాలి, ఇగో వీళ్ళ పరిస్థితి ఏంటి, కన్న తల్లిదండ్రులని వదిలేస్తా ఉన్నారు, ఇగో వికలాంగ తత్వం ఉందని చెప్పి వదిలేస్తా ఉన్నారు, వృద్ధాప్య వయసు వచ్చిందని చెప్పి వదిలేస్తా ఉన్నారు, అనాథలుగా ఉన్నారు, వాళ్ళకు గూడు ఏదైనా ఇవ్వాలని చెప్పి ముగ్గురే ముగ్గురుతో స్టార్ట్ చేసింది గత పదిహేను సంవత్సరాల క్రితం. పదిహేను సంవత్సరాల క్రితం ఒక చిన్న రూమ్ ని రెంట్ తీసుకొని ఆ రోజు మానవ సేవ వాలంటీర్ ఆర్గనైజేషన్ అనేటటువంటి పేరుతోటి సరోజినమ్మ స్టార్ట్ చేసింది, ప్రారంభించింది. ఇగో అది కొంచెం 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 ఎదుగుతూ ఈరోజు దాదాపుగా నూట ముప్పై నుంచి నూట యాభై మందికి ఆశ్రయం ఇవ్వగలుగుతా ఉన్నది. అందరికీ తానే పెద్ద కూతురులాగా చూసుకుంటూ సేవలు చేస్తా ఉన్నది భద్రాచలం పట్టణంలో. ఎన్నో సేవలు ఇగో రోజు రోజుకి ఎంతో కొంత దాతల్ని పోగు చేసుకొని ఇగో అనాథలు, వికలాంగులు, వృద్ధులు అంతా కూడా ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితులలో ఇగో సేవ చేసుకుంటా అక్కడ చేస్తా ఉన్నది. కొంతమంది కూడా దాతలు ఆదరిస్తా ఉన్నారు. ఆ రోజు ఒక చిన్న కిరాయి బిల్డింగ్ తో స్టార్ట్ చేసినటువంటి ఆ వాలంటీర్ ఆర్గనైజేషన్ సంస్థ ఇగో రోజు కొంచెం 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 ఒక రేకుల షెడ్డు, ఒక చిన్న ఇది చేసుకొని ఆమె ఉండేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. దాదాపుగా ఇప్పటికే ఒక ఐదు వందల మందికి దాదాపుగా దహన సంస్కారాలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎవరు పట్టించుకోకుండా వదిలేస్తా ఉంటే తానే హక్కును చేర్చుకొని ఇగో తానే ఇగో అయ్యా నడిపిస్తున్నా, అదిగో ఇదిగో అని చెప్పేసేసి నడిపిస్తా ఉన్నది. ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఎన్నో ఆటుపోట్లున్నాయి, ఎన్నో కష్ట నష్టాలు. గత పదిహేనేళ్లుగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా కానీ ఇగో అక్కడ ఆ వాలంటీర్ ఆర్గనైజేషన్ సంస్థని తాను ఒక్కతే భుజాల మీద వేసుకొని నడిపిస్తా ఉంది.
గత పదిహేనేళ్ల క్రితం ముగ్గురు అనాథలతో మొదలైన తన సేవ ఈరోజు దాదాపుగా నూట ముప్పై నుంచి నూట యాభై మందికి ఆశ్రయమిస్తుంది. ఎంతో ఆప్యాయంగా అల్లారు ముద్దుగా పెంచి చదివించి సమాజంలో స్థాయిలో నిలబెట్టిన సొంత కొడుకులు కూతుర్లే పట్టించుకోకుండా వదిలేస్తున్న ప్రస్తుత ఈ సమాజంలో ఎంతో పెద్ద మనసుతో పెద్ద కూతురిలా వారి చివరి దశలో ఆలనా పాలనా చూస్తుంది సరోజమ్మ. మరి కొంతమంది అనాథలకు తాను ఆశ్రమం ఇవ్వాలంటే పెద్ద మనసుతో కొందరు దాతలు ముందుకు రావాలని కోరుకుంటుంది సరోజమ్మ. ఏదేమైనా గత పదిహేను సంవత్సరాలుగా ఎన్నో ఆటుపోట్లొచ్చినా, ఎన్ని కష్టాలొచ్చినా వెనక్కే వెనుతిరగకుండా సేవలందిస్తున్న మానవ సేవ వాలంటీర్ ఆర్గనైజేషన్ నిర్వాహకురాలు సరోజ గారిని అందరూ అభినందించాల్సినటువంటి అవసరం ఉంది.
మనం ఏం చెప్పదలుచుకున్నామనంటే ఇగో ఒక ఇంటిలో ఒక ఇంటిలో ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటేనే ఎంత ఖర్చు వస్తుందో మనకు తెలుసు. ఒక ఇద్దరు ముగ్గురు ఇంట్లోనే ఎంత కరెంటు బిల్లు వస్తుందో, ఎన్ని ఖర్చులు అవుతున్నాయో కూడా మనకు తెలుసు. అలాంటిది ఒక నూట ముప్పై నుంచి నూట యాభై మందికి అక్కడ సేవ చేయాలి, వాళ్ళకి మూడు పూటల ఫుడ్ పెట్టాలి, ఇక వాళ్ళ మంచి చెడు చూసుకోవాలి అంటే మాత్రానికి అది మామూలు విషయం కాదు, మామూలు విషయం కాదు. ఇగో ఉన్నటువంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి, ఇగో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైనా సరే దాతలు ఉంటే ముందుకు రావాలని చెప్పి కూడా ఇగో తాను అడుగుతా ఉన్నది, తాను అడుగుతా ఉన్నది. ఇక అక్కడ సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉన్నాయి కొన్ని కొన్ని పరిస్థితులు. ఇగో లెగిసి కనీసం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, కనీసం వాష్రూమ్కి పోలేరు, కనీసం చేయి పెట్టి తినలేరు. ఇంత పరిస్థితులు ఒక్కసారి మనం భద్రాచలంలో ఉన్నటువంటి ఇగో అక్కడ మానవ సేవ వాలంటీర్ ఆర్గనైజేషన్ సంస్థ దగ్గరికి వెళ్ళి ఒకసారి చూస్తే మనకి సిచ్యువేషన్ అక్కడ అర్థమవుతుంది. ఎవరు పట్టించుకునే పరిస్థితులు లేవు. కొంతమంది వచ్చేస్తారు, తీసుకొస్తున్నారు, వదిలిపెడుతున్నారు, వెళ్ళిపోతున్నారు, వదిలిపెడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. అట్లా ఎంతో మంది తీసుకొచ్చి వదిలేసి వెళ్ళిపోతున్నారు. కానీ ఇగో దాని భారం అనే భారం కాకుండా కూడా ఈరోజు ఇగో మూడు మంది నుంచి ముప్పై మంది, తొంభై మంది, వంద మంది, ఇవాళ నూట యాభై మంది అయ్యారు. పెంచాలంటే ఆర్థిక భారమే కదా, ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చేటటువంటి పరిస్థితులు అయితే లేవు. ఇగో ఖచ్చితంగా ఇక కొంతమంది అంటారు అది ఇది ఇది, లేకపోతే ఇక బట్టగాల్సి మీద వేసేటటువంటి ప్రయత్నం, బురద జల్లేటటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ నేను సవాల్ ఇసురుతా ఉన్నా, అలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చి ఒక్కసారి పనిచేసి చూడండి, మీరు ఒకసారి చూడండి. ఒక్క రోజైనా సరే, ఒక రోజంతా పొద్దుటి నుంచి సాయంత్రం వరకు మనం అక్కడ ఉంటే అప్పుడు మనకు తెలుస్తుంది ఆ బాధ ఏంటిది అనేటటువంటి విషయాలు మనకు తెలుస్తాయి. ఇంకా అక్కడ కొంత ఆధార్ కార్డులు, కొంతమందికి ఆధార్ కార్డులు లేవు, అనేక మందికి పెన్షన్లు వస్తలేవు, కరెంటు ప్రాబ్లం ఉన్నది, మీటర్ ప్రాబ్లం ఉన్నది. దయచేసి అక్కడ ఉన్నటువంటి కరెంట్ ఆఫీసర్లు ఇగో మీరు ఎవరికి చేసినా చేయకపోయినా దయచేసి ఇగో ఇలాంటి ఆశ్రమాలకు, ఇలాంటి ఆర్గనైజేషన్స్కు, ఇలాంటి సరోజినమ్మలని ఇబ్బంది పెట్టుకుంటా వాళ్ళకి దయచేసి కరెంటు మీటర్లు పెట్టాలి.
ప్రభుత్వం కూడా ఎవరికైతే పెన్షన్లు రావట్లేదు, ఇంకా అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైతే ఆధార్ కార్డులు లేవో, ఎవరికైతే పెన్షన్లు లేవో, ఇగో దయచేసి అక్కడ ఉన్న అధికారులు కూడా ఒకసారి మళ్ళొకసారి ఆశ్రమాన్ని సందర్శించి ఏవేవైతే ఆటుపోట్లు ఉన్నాయో, ఏవేవైతే సమస్యలు ఉన్నాయో, మరి ఎందుకు పెన్షన్లు రావట్లేదో కొద్దిగా స్పీడప్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మనం ఇగో ఈ వేదికగా తెలియజేస్తా ఉన్నాం. ఇగో ఈ సందర్భంగా సరోజమ్మని మనం అభినందిస్తా ఉన్నాం. గత పదిహేను ఏళ్లుగా తాను ఒక్కతే పెద్ద కూతురులాగా అన్ని తానే, అన్ని బంధాలు తానే అక్కడ నడిపిస్తా ఉన్నది. ఎన్నో సమస్యలు ఉన్నాయి. సమస్యలన్నింటినీ కూడా దిగమింగుతూ, సమస్యలన్నింటినీ కూడా అధిగమించుతూ ఈరోజు సరోజినమ్మ అక్కడ ఆర్గనైజేషన్ సంస్థను నడిపిస్తా ఉన్నది. చాలా పెద్ద మొత్తంలో ఖర్చు వస్తా ఉన్నది. ఇగో వచ్చేది మాత్రం చాలా తక్కువైపోయింది. ఒక్కసారి ఆలోచించమని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. ఈ రోజులలో ఉన్నటువంటి పరిస్థితులు, ఈ రోజుల్లో ఉన్నటువంటి ఖర్చులు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. తానుకొచ్చేది కొంచెం అయితే ఇగో ఖర్చు ఎక్కువైపోతా ఉన్నది. తలా ఒక చెయ్యేసి, తలా ఒకళ్ళు ఒక్కొక్క చేసి మనం అందరం సంస్థలు పెట్టి నడిపించలేం. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు, ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు. కానీ ఎంతో కొంత సహాయాలు చేసి ఇలా ఆ యొక్క వాలంటీర్ సంస్థని మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉన్నది. జిల్లా వ్యాప్తంగా కూడా ఎంతో మంది ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే ఎందరో కానీ ఇలా సరోజినమ్మని అభినందిస్తా ఉన్నారు. ఇగో ఇంతమందికి నువ్వు గూడునిస్తా ఉన్నావు, ఇంతమందిని ఆదరిస్తా ఉన్నావు పెద్ద కూతురులాగా అని చెప్పేసి ఇగో ఆమెని ఎంతో మంది అభినందిస్తా ఉన్నారు. కానీ ఎక్కడ కూడా నీరసపడకుండా, ఎక్కడ కూడా తాను కృంగిపోకుండా ఇగో ఈ రోజు వరకు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అక్కడ మానవ సేవ వాలంటీర్ ఆర్గనైజేషన్ సంస్థను నడిపిస్తా ఉన్నది. మనం వెళ్ళినాం, ఆ సంస్థలో అక్కడ జరుగుతున్నటువంటి అన్ని కూడా మనం డైరెక్ట్గా మన కల్లారా చూడడం కూడా జరిగింది. ఖచ్చితంగా మన ఛానల్ ద్వారాగా ఇగో ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు వాళ్ళు చేసేటటువంటి సేవలు కూడా మనం చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం. మరికొంతమంది దాతలు ముందుకొచ్చి ఇగో ఆదుకోవాలన్నటువంటి పరిస్థితి అయితే అక్కడ ఉంది. దయచేసి ఉన్నటువంటి సంబంధిత అధికారులంతా కూడా ఏవేవైతే సమస్యలు ఉన్నాయో మీ ద్వారా ఫోన్ ద్వారా కూడా మీకు సమస్యలు మన ఛానల్ ద్వారా తీసుకురావడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా మీరంతా కూడా దయచేసి ప్రోత్సహించి ఏ ఇబ్బందులు లేకుండా ఇంకా కొంతమంది దాతలు కూడా ముందుకు వచ్చి ఆ సంస్థను ఆదుకోవాల్సినటువంటి అవసరం, సరోజమ్మను ఇవాళ మనం అభినందించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఇగో నేను తెలియజేస్తా ఉన్నాను.
నమస్తే అండి. నా పేరు సరోజ. నేను ఫోర్త్ క్లాస్గా చేసి రిటైర్డ్ అయ్యాను. ముగ్గురితో మొదలు పెట్టానండి. వాళ్ళు ముగ్గురు బాధలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఆశ్రమం ఒక ఇల్లు అద్దెకు తీసుకొని ఆ ఇంట్లో ఆ ముగ్గురితో మొదలు పెడితే ఇప్పుడు నూట ముప్పై మంది అయ్యారు. ఐదు వందల మంది చనిపోయారు సార్. మరి దాతలు కూడా నాకు ముందుకు వచ్చి చాలామంది సహాయం చేశారు. వాళ్ళందరికీ రుణపడి ఉంటాను సార్.
ఇంకా చనిపోయిందేమో ఐదు వందల మంది చనిపోయారు సార్. వాళ్ళకు కూడా నేనే చేశాను, మేమే దగ్గరుండి. అయితే వసుంధర పేపర్లో మీడియా వాళ్ళు చాలామంది ముందుకు వచ్చి నాకు సహాయం చేశారు. ఆ పేపర్లో చూసి ఇట్లా వచ్చారు. ముందుకొచ్చి సూర్యాపేట నుంచి సార్ ముందుకు వచ్చి ఒక పద్నాలుగు మండలాలతో మాట్లాడి మనకి స్థలం కొనిపెట్టి మళ్ళీ భద్రాచలం వచ్చాను. భద్రాచలం వచ్చాక ఇప్పుడు ఇంతమందికి నాకు స్థలం కొనిపెట్టారు, బిల్డింగు కట్టించారు, రేకుల షెడ్ ఉన్నాయి, అది పెద్దగా అయింది, అన్నీ బాగున్నాయి సార్. కానీ ఇప్పుడు జనం పెద్ద పెరుగుతున్నారు, ఇంకా వస్తున్నారు ఉండడానికి, వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. ఇంకా ఒక ఇంకా షెడ్ కట్టించి కొంచెం దాతలు ముందుకు వస్తే ఇంకా కొందరిని చూడగలను నేను.